ఓం నమో నారాయణాయ నమః. జై శ్రీరామ్. శిష్యులు అందరూ కూడా యాభై ఒకటో సూత్రం గురించి చర్చించారు. నిర్వికల్ప సమాధి దాటిన తర్వాత కూడా అంటే మీ పంచకోశాలు జయించడమే యోగ సాధన అని ముందే చెప్పుకున్నాం. ముందు మనోమయ కోశం జయించాం. మనోమయ కోశం ఎలా జయించబడింది? మనోమయ కోశం అంటేనే చిత్తము, చిత్తము దాని వృత్తులన్నీ కూడా మనోమయ కోశానికి సంబంధించింది. మనోమయ కోశాన్ని జయించాలన్నప్పుడు చిత్తానికి ఏం చేసాం మనము? యమ నియమాల్లో అప్పచెప్పాం దానికి. అష్టాంగ యోగం అంతా దానికోసమే కదా. అష్టాంగ యోగం పతంజలి మహర్షి గారు దేనికోసం చెప్పారు? పంచకోశ జయము. మనలో పంచకోశాలు ఉన్నాయి. ఈ పంచమహాకోశాలతో ఏర్పడిన ఈ దేహం అంటే సూక్ష్మ శరీరం, స్థూల శరీరం. కనుక ఇక్కడ యమ నియమాలను యమ నియమాలు ఆచరిస్తే మనసు ఏమవుతుంది? తోక ముడిచి గమ్మున పడుకుంటుంది, చిత్తం ప్రశాంతం అయిపోతుంది. అది ఆ తర్వాత అటువంటి సాధన చేయడానికి ఆసనాలు చేయాలి. ఆసనాల ద్వారా అన్నమయ కోశం జయించాము. ప్రాణమయ కోశాన్ని ప్రాణాయామ సాధన ద్వారా జయించాము. అంటే ఏమి? ఇంద్రియాలను బయటికి పోని కూడా నిరోధించడం ఈ సాధన అభ్యాసం. అంటే ఏమి? మన ఇంద్రియాల కళ్ళు బయటకు ఉండే ప్రపంచాన్ని లోపల రానికుండా ఆపేటటువంటి వాటికి ఒక శిక్షణ, కళ్ళకు వినకుండా దీనికి ఒక శిక్షణ, శరీర స్పర్శ లేకుండా దీనికి ఒక శిక్షణ. ఈ శిక్షణలన్నీ చేశాం. ఇప్పుడు ఇవన్నీ కూడా నిశ్శబ్దం అయిపోయినాయి. ఈ అపరిగ్రహం ఏమి? ఇంద్రియాలను బయట ప్రపంచం నుంచి బయట దిగి రాకుండా వాటిని బంధించేశాడు, బాగా నిర్బంధించి వాటిని పనులు చేయకుండా ఆపేసేయడం. ఇది ఐదవ ఐదవది ఐదవది తర్వాత ఏంది? ధారణ. ధారణ స్థితిలోకి దేనికి వెళ్ళాము? ధారణ అంటే ధరించాలి. ఇంకా ఎప్పుడైతే వీటన్ని జయించామో ఇంద్రియాలను, వెంటనే మనం ఇప్పుడు దేనికోసం మనం ప్రయత్నం అంతా కూడా పరమాత్మను తెలుసుకోవడం కోసం, ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడం కోసం. అందుకని యమ నియమాలు, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహారము. ప్రత్యాహారం అంటే ఇంద్రియాలను నిగ్రహించడం, ఇంద్రియాలు బయట ప్రపంచం పనికుండా ఆపేయడం, ఇది సాధన అభ్యాసం. తర్వాత ప్రత్యాహారం తర్వాత ధారణ. ధారణ అంటే ఇప్పుడు మనం ధరించాలి. దేన్ని ధరించాలి చెప్పడానికి ఆయన మనకు సంప్రజ్ఞాత సమాధి తెలియజేశారు. ఈ సంప్రజ్ఞాత సమాధులన్నీ మనం చూసాము. తర్వాత ధారణ తర్వాత ఏమైంది? ధ్యానం. ఎప్పుడైతే ఏకాగ్రత వచ్చిందో ధ్యానం, అనేక విధాల ధ్యానాలు చెప్పారు ఆయన. తర్వాత తర్వాత విజ్ఞానమయ కోశం. ఈ విజ్ఞానమయ కోశం అంటే ఏమి? ఎప్పుడైతే మనం ధారణ ధ్యానంలోకి వెళ్ళిపోయామో దాన్ని విజ్ఞానమయ కోశము అంటాం. అంటే ఏకాగ్రత ధారణ ధరించేటటువంటి ఒక ఉన్నతమైన శక్తి, అది ధ్యానంలోకి వెళ్ళిపోవడము, దీనిని విజ్ఞానమయ కోశం అంటాం. అంటే విజ్ఞానం వచ్చేసింది అక్కడ, మనకు జ్ఞానం జయించాం, ప్రజ్ఞ అన్నాం కదా, ఆ ప్రజ్ఞ మనం జయించేసాం. తర్వాత మిగిలింది ఇంకో కోశం ఏది? ఆనందమయ కోశం. ఈ ఆనందమయ కోశమే ఆత్మతో పరమాత్మ కలవడం. పంచకోశాలు జయించినాము. ఎలా? అన్నమయ కో మనోమయ కోసం, అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం. ఈ అష్టాంగ యోగం ఒక్కొక్క ఒక్కొక్కటి జయించుకుంటా వచ్చేసింది. ఇప్పుడు పరమాత్మలో ఏకేశ్వరోపాసనతో పైకి వెళ్తున్నాం. ఇది నాయన మన అష్టాంగ యోగంలో ఉన్నటువంటి గొప్పతనం అని చెప్పి సత్యనిష్ఠుడు ఇప్పటికీ మనం ఈ చర్చ చాలించేస్తాం అన్నాడు. అయితే వెంటనే శ్రావణభూతి పైకి లేచాడు. గురువుగారు, నేను మరలా ఒకటి అడగలను. నన్ను అడుగు, నువ్వు అడగకుంటే ఎప్పుడు ఉన్నావు, అడిగాయి అని అన్నాడు గురువుగారు. మూర్ఖులు అంటే ఎవరు, ఎవరిని మూర్ఖులు అంటారు అని అడిగాడు. ఇంత వింటున్నావు, నీకు ఇంకా మూర్ఖులు కూడా అర్థం కాలేదా అన్నాడు. అర్థమైంది గురువుగారు, అక్కడ ఉన్న వారికి అర్థం కావాలి కదా అని అడుగుతున్నాను అన్నాడు. ఓహోహో, నువ్వు ఆధార్లోకి వచ్చావా, సరే సరే అర్థమైంది. వారి పేరు చెప్పుకొని మళ్ళీ వినాలని. అటువంటి వాళ్ళు తర్వాత కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత చర్చిస్తాం. ఓం నమో నారాయణాయ నమః.